ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామచంద్రుడు సుమంత్రుని రథం పైన వనవాసానికి బయలుదేరాడు. దశరథ మహారాజు ఆ మట్టిలో అలా పడిపోతే సపర్యలు చేసి సుమిత్రాదేవి, కైకమ్మ పట్టుకున్నారట. ఇలా కైక పట్టుకున్న చేతిని చూసి వదిలేయమన్నాడు. క్రూరురాల, దుష్టురాల, దుర్మార్గురాల, నీవు నన్ను తాకడానికి వీల్లేదు అని కౌసల్య చేయి పట్టుకొని కౌసల్య మందిరానికి తీసుకువెళ్ళండి అన్నారు. కౌసల్యాదేవి మందిరానికి తీసుకుని వెళ్ళారు దశరథ మహారాజుని. అక్కడ కౌసల్య దశరథుడికి సేవ చేసిందండి. తన కుమారుడు రామచంద్రుడిని అడవుల పాలు చేశావు, నీకు చాలా సంతోషమా అనవలసింది ఏమీ అనకుండా సేవ చేసిందండి. భర్తకి భార్య చేయవలసినటువంటి కర్తవ్యాన్ని బోధిస్తారు ఈ విధంగా. అంతటి ఉదాత్తమమైనటువంటి తల్లి కౌసల్యాదేవి. రామ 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 అంటూనే ఉన్నాడు పాపం దశరథ మహారాజు, బాధపడుతూ ఉన్నాడు. నా రామచంద్రుడు నన్ను పక్కకు నెట్టేసి సింహాసనాన్ని ఆక్రమించుకుంటే బాగుండు అనుకుంటున్నాడు. కానీ రాముడేమో తండ్రిని సత్యసంధుడిని చేయాలన్న మా ఉద్దేశంతో, పితృవాక్య పరిపాలన అనే ఉద్దేశంతో రామచంద్రుడు అరణ్యానికి బయలుదేరాడు. ఎటువంటి బాధ లేదు రాముడిలో, ఎటువంటి సంతోషము లేదు. ఒక నిర్వికారమైనటువంటి స్థితిలో బయలుదేరారు. తమసా నదీ తీరం చేరారు. ప్రజలందరూ చీకటి పడింది. ఆ రాత్రి అక్కడే తమసా నదీ తీరంలో నిద్రించారు. వచ్చినటువంటి ప్రజలందరూ, ప్రజానీకమంతా అక్కడే ఉంది. సరే, రామచంద్రుడు తెలియజేశాడు, మీరంతా ఇంటికి వెళ్ళండి, మేము వెళ్ళం, మీతో పాటే రామా నువ్వు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాం, అదే మాకు అయోధ్య అంటూ బయలుదేరారు. ఎవ్వరూ ఇంటికి వెళ్ళడానికి, వెనక్కి వెళ్ళడానికి నిశ్చయంగా లేరు. సరే అందరూ పడుకోండి అన్నారు. రామచంద్రుడికి కూడా ఆకులు అవి ఆకులు అన్నిటితో ఒక పడక ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు క్రింద సీతారాములిద్దరికీ కూడా శయ్యను ఆ ఆకులతో ఏర్పాటు చేశాడు. లక్ష్మణస్వామి నిద్రించలేదు. ఎవరికీ అసలు నిద్ర రావట్లేదు, కానీ పడుకున్నారు. రామచంద్రుడు కూడా పడుకున్నాడు. రాముడు పడుకుంటేనే మిగతా ప్రజలందరూ కూడా రాముడు శయనిస్తేనే అందరూ పడుకుంటారు అని పడుకున్నాడు. ప్రజలందరూ కూడా చాలా అలసిపోయి ఉన్నారు. వాళ్ళకి రాత్రంతా నిద్ర లేదు.
బాధలో ఉన్నారు కనుక వాళ్ళందరూ తొందరగా నిద్ర పట్టేసింది. అప్పుడు వెంటనే ఒక రాత్రి రామచంద్రుడు లేచి సుమంత్రుడిని లేపి లక్ష్మణుణ్ణి లేపి, లేవండి లేవండి, మనము వెంటనే ఈ నది దాటి ఈ వెళ్ళిపోవాలి అని సీతమ్మ వారిని లేపి సుమంత్రుడు తొందరగా రథాన్ని సిద్ధం చేయి, మనము నెమ్మదిగా ఈ నదిని దాటేసి గంగ వైపు వెళదామన్నాడు. ప్రజలెవ్వరికీ మెలకువ రాకుండానే, రానియకుండా మెల్లగా రథాన్ని తిప్పుమని రథాన్ని తీసుకొని వాళ్ళు వెళ్ళవలసినది తూర్పు వైపు అయితే ఎటు వెళుతూ ఉంటే రథచక్రాలను చూసి అటువైపు వస్తారు ప్రజలందరూ తెల్లవారిన తర్వాత అనుకొని ఎటువైపు వెళ్ళాలో అటు కాకుండా ఉత్తరం వైపు వెళ్ళాలి, కానీ దక్షిణం వైపుకి అయోధ్య వైపుకే నడిపించు కొద్ది దూరం అని ఒక కొద్ది దూరం వరకు, ఒక అరకోసు దూరం వరకు కూడా రథాన్ని అయోధ్య వైపే నడిపిస్తాడు. ఆ రథచక్రాలన్నీ అయోధ్య వైపు వెళ్తున్నట్టే ఉంటాయి. ఆ తర్వాత అక్కడనే ఒక ఆ రథాన్ని మళ్ళీ ఒకసారి చుట్టూ తిప్పమంటాడు. ఇటుపక్కకి అటుపక్కకి తిప్పి మళ్ళీ వాళ్ళు వెళ్ళవలసినటువంటి ఉత్తరం వైపుకు బయలుదేరుతారు. బయలుదేరి ఆ తమసా నదిని దాటుతారు. తెల్లవారింది, ప్రజలందరూ మేల్కొన్నారు. చూసేసరికి అరే ఈ చెట్టు కిందే ఉండాలి కదా రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ఎవరూ కనిపించలేదు. గొల్లుమన్నారు ప్రజలందరూ. అయ్యయ్యో ఎంత పని జరిగింది, తిట్టుకున్నారు వాళ్ళని వాళ్ళు. చీ చీ చీ, ఈ నిద్ర మనల్ని ఇప్పుడే ఈ నిద్ర దాపురించాలా మనకు అనుకున్నారు. అబ్బా లక్ష్మణస్వామి ఎంత గొప్పవాడు, ఎంత ఉదాత్త సంపన్నుడు, లక్ష్మణుడు ఒక్కడే గొప్పవాడు, మహాపురుషుడు లక్ష్మణుడు ఒక్కడే. ఆ లక్ష్మణస్వామి చూడు రాముడి వెంట వెళ్ళాడు, మనమున్నాం ఎందుకు దండుగా అంటూ వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇంతలో కొంతమంది వెళ్ళి చూశారు. ఇటువైపు ఉన్నాయి రథచక్రాలు, రండి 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 అన్నారు. అటువైపు వెళ్ళారు. అయోధ్య వైపే ఉన్నాయి, అయోధ్య వైపే వెళ్ళి ఉంటారు అనుకున్నారు. కాదు కాదు, ఇటు తిరిగాయి. మళ్ళీ అటు చూశారు, ఇటు చూశారు. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అయ్యయ్యో రామచంద్రుడు అయోధ్యకే వెళ్ళి ఉంటాడా ఏమో చూద్దాం పదండి అనుకున్నారు. లేదు అరణ్యానికే వెళ్ళాడా, ఎటువైపు వెళ్ళి ఉంటాడు, ఎటు వెళితే ఎటని వెళ్ళగలం అడవికి అని అనుకొని దిక్కుతోచని స్థితిలో మళ్ళీ అయోధ్యకి చేరుకున్నారు ప్రజలందరూ వాళ్ళని వాళ్ళు నిందించుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ. ఇక్కడ దశరథ మహారాజు రామ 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 అంటూ రామచంద్రుడిని కలవరిస్తూ ఆ దశరథ మహారాజు, కైకేయి, ఆ రాజభవనం అంతా కూడా దుఃఖసాగరంలో నిండిపోయింది. రామచంద్రుడు తమసా నది దాటాడు, గంగా తీరానికి చేరుకున్నాడు. ఆ గంగా నదీ తీరంలో గుహుడు కనిపించాడు. గుహుడు అక్కడ ఉండేటటువంటి నిషాదరాజు.
అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ మహారాజు ఆయన. పడవలను నడిపేటటువంటి వాడు. ఈ తీరం నుండి ఆ తీరానికి పడవలను కట్టి పంపిస్తూ ఉంటాడు గంగా నదీ తీరంలో. అటువంటి గుహుడిని చూడగానే ఆహా ఆత్మ సమస్సఖ అంటూ వెళ్ళాడటండి రామచంద్రుడు. అక్కడి నుంచి గుహుడు వస్తూ ఉన్నాడు. రామచంద్రస్వామి ఇట్లా వెళ్తూ ఆహా గుహుడు బాగున్నావా అంటూ దగ్గరికి వెళ్ళి ఆలింగనం చేసుకున్నాడు. అది శృంగిబేరపురం అనేటటువంటి ఊరు. గంగా నది తీరంలో శృంగిబేరపురం అనేటటువంటిది. అక్కడికి వెళ్ళాడు గుహుడు. నేను మీకు కావలసినటువంటి ఏమైనా ఆతిథ్యం ఇస్తాను అంటే ఏమీ వద్దు అన్నాడు. కావాలంటే మా సుమంత్రుల వారు రథాన్ని అక్కడ కట్టేసి ఉన్నారు, అక్కడ గుర్రాలు ఉన్నాయి, మా గుర్రాలకి ఏమైనా వాటికి ఇవ్వవలసినటువంటివి ఇవ్వండి అంటే గుర్రాలకి ఇచ్చేటటువంటి దానానో గడ్డి లాంటిదో ఇచ్చేశాడు. అయితే నేను అతిథి సత్కారం ఏమీ అవసరం లేదు, నా కోసం నువ్వు అంత దూరం నడిచొచ్చావే అని నాకు చాలు, నువ్వు నాకు ఆరాధన చేసినంత ఫలితం అన్నాడండి. ఇది పరమాత్మ యొక్క స్థితి. భక్తుడు అయినటువంటి వాడు పరమాత్మను దర్శించడానికి వెళ్తే పరమాత్మ అంతా సంతోషిస్తాడట, భగవంతుడు అంతా సంతోషిస్తాడు. మనం అందుకనే దేవాలయాలకి వెళ్తూ ఉండాలి. ఆలయానికి వెళితే ఆలయంలో ఉన్నటువంటి స్వామి ఆహా నా చింతకి ఎన్ని రోజుల తర్వాత వచ్చావయ్యా అని సంతోషిస్తూ ఉంటాడు భక్తుడిని చూసి. అందుకనే ఆలయాలు మనకు, అందుకనే దేవాలయాలు. ప్రతి ఊరికి ఒక రామాలయం ఉంటుంది. ఆ రామచంద్ర స్వామిని దర్శించాలి. వెంకటేశ్వర స్వామి కోవెల ఉంటుంది, వెంకటేశ్వర స్వామిని దర్శించాలి. భగవంతుడి కోవెల ఎందుకుంది మనకు మన ఊరిలో అంటే మనము వెళ్ళి దర్శించడానికి, భక్తులుగా మనం వెళ్ళి దర్శించడానికి, మనలో ఉన్నటువంటి పరమాత్మను ఎదురుగా ఉన్నటువంటి విగ్రహంలో దర్శించడానికి. అందుకని చాలా ఆనందపడ్డాడట గుహుడిని చూసి. ఆ తర్వాత మేము ఈ గంగానది తీరం దాటాలి, ఇలా వెళ్తూ ఉన్నా నేను దండకారణ్యం వెళ్ళాలి గనక గుహుడు నావసిద్ధం చెయ్యి అని తెలియజేస్తాడు. సుమంత్రుల వారిని మీరు మళ్ళీ అయోధ్య నగరానికి వెళ్ళండి అని చెప్పాడు రామచంద్రుడు. సుమంత్రుడు అంటాడు, నేను వెళ్ళనే వెళ్ళను రామా, నీవు లేనటువంటి అయోధ్యలో ఉండను అంటాడు. మీతో పాటు నేను వస్తాను, నన్ను ఒక్కడిని అనుమతించండి అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. రామచంద్రుడు అలా కాదు, అరణ్యానికి వెళ్ళమన్న నన్ను ఒక్కడిని, దండకారణ్యానికి వెళ్ళవలసిన వాడిని నేనే. ఇప్పుడు నీవు గనక వెళ్ళి అక్కడ అందరూ ప్రజలు, రాజుగారు, కైకమ్మ కూడా ముఖ్యంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమని, రాముడు అసలు వెళ్ళాడా దండకారణ్యం వెళ్ళమంటే, లేక ఈ సుమంత్రుడు ఇంకెక్కడైనా దించి వచ్చాడా, ఏ నగరంలోనూ దించాడేమో, ఇలాంటి అనుమానాలు కలుగుతాయి వాళ్ళకి, కైకమ్మకి. అందుకని ఇటువంటి అనుమానం వాళ్ళకి రాకుండా నువ్వు ఇక్కడ దాకా దింపాను అనే విషయం వాళ్ళకి తెలియజేయాలి కనుక మేము గంగ దాటిన తర్వాత దండకారణ్యానికి బయలుదేరుతాము, నీవు అయోధ్య నగరానికి వెళ్ళవలసింది అని రామచంద్రుడు సుమంత్రుడిని వెనకకు పంపిస్తాడు. గుహుడు నావ సిద్ధం చేశాడు. నావ సిద్ధం చేసి రామచంద్రుడిని, సీతమ్మను, లక్ష్మణస్వామిని ముగ్గురిని నావలో గంగానది ఆవలి ఒడ్డుకు చేరుస్తాడు. సుమంత్రుడు చాలా బాధపడుతూ బాధపడుతూ అయోధ్య నగరానికి వైపుకు వెళుతూ వెళుతూ కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నాట రామచంద్రుడిని, సీతమ్మని, లక్ష్మణస్వామిని. వాళ్ళని దర్శిస్తూ దర్శిస్తూ పోలేక, నగరానికి వెళ్ళలేక వెళ్ళలేక రథాన్ని తీసుకొని అయోధ్య నగరానికి చేరాడు సుమంత్రుడు. తర్వాత ఏం జరిగిందనే విషయాన్ని మనం మరో ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.